1830 పీరియడ్. అలాంటి సావిత్రిబాయి పూలే, పూలే భర్త జ్యోతిరావు పూలే దళిత వర్గంలో పుట్టి నిరక్షరాస్యతను అంతం చేయటానికి, అక్షరాస్యతను సాకారం చేయటానికి ఆ పూణేలో ఆమె పుట్టింది సతారా, సతారాలో సిఖారా అనే ఒక చిన్న గ్రామం, జనవరి 3, 1831. ఆ సిఖారా గ్రామ శివారుల్లో పూసిన ఒక పారిజాతం జ్యోతిరావు పూలే. జ్యోతిరావు పూలే భార్యగా సావిత్రిబాయి పూలే. ఈ మహిళామణి కష్టాలు, ఆనాటి దళితులకి ఎన్ని కష్టాలు ఉన్నాయో అన్నీ అనుభవించిన మహా స్త్రీమూర్తి. ఈ స్త్రీమూర్తి పూణేలో 10 మంది పిల్లలతో పాఠశాల ప్రారంభిస్తే, 2000 మంది పిల్లల వరకు ఆ పాఠశాలని పూనాలో స్థాపిస్తే, బ్రాహ్మణ సమాజ వర్గానికి సంబంధించిన మహిళలు 10% ఆ కాలేజీలో చదివారు. అది సావిత్రిబాయి పూలే యొక్క గొప్పతనం. ఒక బ్రాహ్మణ మహిళ, ఒక విడో, ఆ వితంతు కన్న బిడ్డ దత్తత తీసుకొని యశ్వంత్ అని పేరు పెట్టి ఆ బిడ్డని తన బిడ్డగా పెంచిన మహాత్మురాలు సావిత్రిబాయి పూలే. ఎన్నో అవమానాలు పడి, పేడ నీళ్లు చల్లబడి, రాళ్ళు విసరబడి, తిట్టులు కాసి, బ్రాహ్మణ సమాజ వర్గపు చెడ్డ మాటలను అన్నిటినీ భరించి త్రోవగుండా, ఈరోజు సమాజంలోని టీవ్ టీజింగ్ లేదని అంటాం. 150 ఏళ్ల క్రితం ఈవ్ టీజింగ్ ఉంది అక్కడ. 150 ఏళ్ల క్రితం ఈవ్ టీజింగ్ కలిగిన ప్రాంతంలోనే ఆవిడ పెరిగింది. ఈవేటికి ఆ ప్రాంతానికి 150 ఏళ్ల క్రితం నుంచి ఈవేటికి రౌడీపేట అని పేరు మిగిలిపోయింది. సతారా ప్రాంతంలో శనివారపేట, బుధవారపేట లాంటి గ్రామాలు ఈవేటికి ఉన్నాయి. ఆయా గ్రామాల్లో నుంచి ఆనాటి సమాజంలో ఒక స్త్రీ చదువుకొని మరికొంతమందికి వెలుగునివ్వడానికి ప్రయత్నం చేయడం అనేది చాలా, చాలా, చాలా గొప్ప విషయం అని మాత్రం తప్పనిసరిగా చెప్పబడే రోజుల్లో సావిత్రిబాయి పూలే పుట్టింది. ఈ కార్యక్రమం ఉద్దేశించి మరి ఈరోజు మన ప్రధానోపాధ్యాయులు గారు మన మహిళా సోదరులందరికీ సరస్వతి సత్కారం ఇవ్వాలని చెప్పారు. కళాశాలలో ఉదయం దానికి సంబంధించిన ఏర్పాట్లన్నింటినీ వారు మాస్టర్ గారు కూడా మనం చేయాలని మన సోదరీమణులందరికీ ప్రధానోపాధ్యాయులు గారు ఈవేళ ఆదేశం జారీ చేశారని, వారికి కూడా పౌత్రుడు పుట్టాడు. ఆ సందర్భంగా వారికి కూడా ఒక ప్రత్యక్షంగా పరోక్షంగా అభినందనలు తెలియజేస్తూ, చిరు సత్కారం అనంతరం మహిళా మండలి నుంచి ఒకరిద్దరు మాట్లాడాలి. సమయం కూడా మనకి కొంచెం తక్కువగా ఉంది కాబట్టి, కొంచెం ఈ సీనియారిటీ క్రమంలో మీ సోదరులను పిలుస్తాం.
ఆయా డిపార్ట్మెంట్ల నుంచి మిగిలినటువంటి వాళ్ళు మీరు కొంతమంది యాడ్ అవుతారు.
ఇక్కడ ఇక్కడ కొందరు సీనియర్ జెంట్స్ ఉన్నారు.
లైక్ అలాగే అలాగే.
ఇంకా ఆ రకంగా కూడా మనం తీసుకువెళ్ళిపోతే సరిపోద్ది అనిపిస్తుంది.
కానీ
మరి ఈనాటి ఈ కార్యక్రమానికి ఈవేళ ఇన్ఛార్జి ప్రధాన ఉపాధ్యాయురాలు, ఈవేళ మన ప్రథమ పౌరురాలు దమయంతి మేడం గారిని ఈ వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాను. మేడం గారు రండి. మేడం గారిని సత్కరించడానికి
సైన్స్ బయలుదేరండి. డ్యాన్స్
జీసీహెచ్ శర్మ గారు, చలపతి నాయుడు గారు మీరందరూ రావాల్సిందిగా కోరుతున్నాం.
ఫలగుచ్చం, కలగుచ్చమా ఏమంటారా?
మీకేమంటే ఫలాన్ని కలాన్ని అందిస్తూ ఉన్నాం.
మేడం కూర్చోబెట్టండి.
కూర్చోండి అమ్మ, కూర్చోండి. ముందు నిలబడి అందుకోండి, తర్వాత ఒక నిమిషం కూర్చోండి.
మేడం అంటే కూర్చోండి.